పుట్టా సురేంద్రబాబు గారికి నా నమస్కారములు. మీ జీవితం వివిధ ఆస్తిక సాధనా రీతుల గుండా సాగి సాగి చివరికి అనేక కారణాల వలన విశ్వాస మార్గము నుండి శుద్ధమైన ఖచ్చితమైన విచారణ మార్గానికి తిరిగింది అని మీకు మీరే చెప్పుకున్నారు. అందరినీ అలాంటి మార్గం ఎన్నుకోమని చెప్పడము ఇతరుల మనోభావాలతో ఆడుకోవడం అవునా కాదా? మేము విశ్వాస మార్గంలో ఉన్నాం, మా దేవుణ్ణి మేము ప్రేమిస్తున్నాం, విశ్వసిస్తున్నాం, ఆరాధిస్తున్నాం. మా దేవుడి గురించి మేము పరిశీలించడం, పరిశోధించడం ఎలా జరుగుతుంది? బహుశా ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక కుటుంబంలో తల్లి ఉంటారు, తండ్రి ఉంటారు, ఇతరత్ర సభ్యులు ఉంటారు. తల్లి ఏం చెప్తుంది? అదిగో నాన్న వచ్చారు అంటుంది. బిడ్డ నాన్న అని నాన్న దగ్గరికి వెళ్తాడు, కానీ ఇతను నాన్న అవునా కాదా అని పరిశీలించి తర్వాత వెళ్ళాడు నాన్న దగ్గరికి. సో మేము వెళుతున్న మార్గం వచ్చి విశ్వాస మార్గము, అలౌకిక మార్గము, ఇంద్రియాతీతమైన ఆనందాన్ని వెతుక్కునే మార్గము, ఆ ఇంద్రియాతీతమైన అలౌకికమైన జ్ఞానాన్ని పొందాలనుకునే మార్గము. మీదొచ్చి భౌతిక మార్గము. ప్రతిదాన్ని అవునా కాదా అని విచారించాలి, విచారించిన తర్వాతే తెలుసుకోవాలి అనుకునే మీ మార్గానికి, భక్తులు విశ్వాసులు అయినటువంటి వారి మార్గానికి మధ్య చాలా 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 తేడా ఉంటుంది. కనుక మీరు భక్తుల్ని విశ్వాసుల్ని కించపరుస్తూ, వాళ్ళు ప్రామాణికంగా భావించేటువంటి గ్రంథాలని కించపరుస్తూ మాట్లాడడం అనేది సబబైన విషయం కాదు అని నేను చెప్పదలుచుకున్నాను. అలాగే ఈ మధ్యకాలంలో మీ యొక్క సారథ్యంలో విడుదలైనటువంటి ఈ పుస్తకాన్ని దయచేసి చూడండి. ఈ పుస్తకము karunakar sugguna గారు అనే రచయిత రాసినట్టుగా చెప్పబడింది. ఆ రచయిత గారే ఏం చెప్తున్నారంటే, పుట్టా సురేంద్రబాబు గారి సహాయ సహకారములు నాకు లభించాయి పుస్తక రచనలో అని చెప్తున్నారు. ఇలా మనం తీసుకున్నప్పుడు ఈ రచయిత గారు ఒక్క పేజీ ముందు మాటగా రాసుకున్నారు, రచయిత పరిచయంగా రాసుకున్నారు. పుట్టా సురేంద్రబాబు గారు పది పేజీలు ముందు మాట రాశారు ఈ పుస్తకానికి. ఎక్కడైనా రచయితకు కూడా లేని ఇంట్రెస్ట్ని ముందు మాట రాసే వాళ్లకు చూపించడం అనేది ఈ పుస్తకం ఒక్క విషయంలోనే మనం చూస్తూ ఉన్నాం అన్నమాట.
ఈ పుస్తకం యొక్క ముందు మాటలో చివరి పేరాలో ఎలా రాశారంటే మన పుట్టా సురేంద్రబాబు గారు, ఉడత ఊపులకు వటవృక్షాలు ఊగుతాయంట్రా పిల్ల కుంకల్లారా, గ్రామసింహాలు మురిగితే మదగజాలు భీతిల్లుతాయా పిచ్చి నాయన్లారా అన్నారు. ఇక్కడ వటవృక్షం ఎవరు, ఊపుతున్న ఉడతలెవరు, మదగజాలెవరు, గ్రామసింహాలెవరు అని అంటే మీ ఉద్దేశంలో ఈ ఊపే ఉడతలు, మురిగే గ్రామసింహాలు క్రైస్తవులు అన్నట్టుగానే చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. మిమ్మల్ని మీరు వటవృక్షంతోనూ మదగజంతోనూ పోల్చుకోవడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ ఎదుటి వాళ్ళని ఉడతలని గ్రామసింహాలని చెప్పడం మాత్రం అది కుసంస్కారానికి నిదర్శనం. మీరు మా క్రైస్తవుల అస్తిత్వానికి ఆధారమైనటువంటి ప్రభువును గురించి, యెహోవా తండ్రి గురించి మీకు ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చిన రీతిలో మీరు రాయడము, మాట్లాడడము, అంటే వక్రభాష్యాలు చెప్పడము, ఇవన్నీ చేయటం వల్ల కొంత ఆవేశపరులై ఉద్రేకపరులై ఎవరైనా మాటలు మాట్లాడుంటే వారిని మీరు గ్రామసింహాలుగా ఉడతలుగా పోల్చడం అనేది సరైనదేనా, అది సబబేనా అనేది కూడా మీరు మరొకసారి ఆలోచించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మీరు ఇంకా ఏం చెప్పారంటే, విజ్ఞులకు విజ్ఞప్తి, మా పుస్తకము ద్వితీయ ముద్రణ లక్ష ప్రతులతో తెలుగు రాష్ట్రాలను ముంచెత్తబోతోంది అన్నారు. అంటే అప్పటికి ముంచెత్తలేదు, ముంచెత్తబోతోంది అని చెప్పారనమాట. మంచిదే కదా. మీరు తెలుసో తెలియకో లేకపోతే మీకు పెద్దగా అవగాహన లేకుండానే క్రైస్తవ్యానికి మీరు మహోపకారం చేస్తున్నారు. క్రైస్తవులు కూడా ఇంత స్పీడుగా లక్ష కాపీలను పంచి బైబిల్ ఎక్కడా అని వెతుక్కొని చదువుకునేటువంటి వాతావరణాన్ని కల్పించలేదు. ఈ మధ్యలో ఇంత పెద్ద ఎత్తున సువార్త ప్రచారం జరిగినట్టు కూడా లేదు. కాబట్టి పుట్టా సురేంద్రబాబు గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీ వలన ఏంటి ఏంటి వెతుక్కునేదానికన్నా కొంతమంది అయినా లక్ష ప్రతుల్లో కనీసం పదివేల మంది అయినా బైబిల్ని వెతికి కానీ చదివితే చాలా సంతోషించాల్సిన విషయం అది. మీరు అనుకుంటున్నారేమో ఇలా ఈ పుస్తకం ద్వారా బైబిల్ని చదివిన వాళ్ళందరూ క్రైస్తవ్యాన్ని అసహించుకుంటారని మీరు అనుకుంటున్నారేమో. క్రైస్తవ్యాన్ని ఎవరు అసహించుకోరు. క్రైస్తవ్యంలో ఉండే మృదు మాధుర్యాన్ని, క్రైస్తవ్యంలో ఉండే సత్యసంధతని, క్రైస్తవ్యంలో ఉండే దయా దాక్షిణ్యాలని, క్రైస్తవ్యంలో ఉండే నిజ ప్రేమను వాళ్ళు గుర్తెరిగి ఇంకనూ గట్టిగా క్రైస్తవ్యాన్ని కౌగలించుకుంటారని నేను భావిస్తున్నాను.
అలాగే ఇంకొక మాట, గ్రామ గ్రామాన ఈ పుస్తకం ప్రజలను చైతన్యపరచబోతోంది అంటున్నారు. నేనైతే క్రీస్తు చైతన్యంలోకి ఈ పుస్తకం ప్రజలను నడుపుతా నడపడానికి ఇది ఒక పెద్ద అవకాశంగా ఈ పుస్తకాన్ని నేను భావిస్తున్నాను. మీరేమనుకుంటున్నారంటే ఇలా ఒక మతపు ప్రజల మీద ఇంకో మత ప్రజల ప్రజలను ఎగ్గొట్టితే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, క్రైస్తవులు అనేవాళ్ళు ఈ భూమి మీద లేకుండా పోతారు అని మీరు అనుకున్నట్టున్నారు. అలా ఎప్పటికీ జరగదు. ఎందుకంటే క్రైస్తవ్యానికి ఆటుపోట్లు కొత్త కాదు, ఎదురు దెబ్బలు కొత్త కాదు, ఇలాంటి విష ప్రచారాలు కొత్త కాదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మనం చూసిన వంద కంటే ఎక్కువ క్రైస్తవ్యానికి, క్రైస్తవ సాహిత్యమైనటువంటి బైబిల్కి వ్యతిరేకంగా ఉన్నటువంటి పుస్తకాలు ఉన్నాయి. వాటిని దేవదూషణ సాహిత్యం అంటారు. ఏం చేశాయి ఆ వంద పుస్తకాలు? ఏం చేశాయి ఆ వంద పుస్తకాలు? ఏమీ చేయలేదు. బలవంతంగా శుద్ధి పేరుతో, మరో పేరుతో, మరో పేరుతో, రిజర్వేషన్ల ప్రలోభంతో వెనక్కిపోతున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారే కానీ నిజంగా ప్రభువును వదిలిపెట్టి ప్రభువు మీద ఇటువంటి వ్యతిరేక భావనలు కలిగి వెనక్కిపోతున్న వాళ్ళని వేళ్ల మీద కూడా మనం కనుగొనలేము. ఇంకొకటి, దాని కొనసాగింపు రచనలు ఒకటొకటిగా ప్రభంజనంలాగా రాబోతున్నాయని మీరు చెప్పారు. దాని కొనసాగింపుగా అంటే బైబిల్ దేవుని నిజ స్వరూప స్వభావాలు పుస్తకానికి కొనసాగింపుగా అని భావిస్తున్నాను. మీరు ఒకటొకటిగా ప్రభంజనంలాగా రాబోతున్నాయి అని అన్నారు. నేను ఇందాకే చెప్పాను, మీ ప్రభంజనాలు ఆల్రెడీ చాలా వచ్చేసినాయి, అవి ఏమీ క్రైస్తవాన్ని ఏమీ చేయలేకపోయినాయని నేను ఆల్రెడీ చెప్పాను. మీకు కూడా గుర్తు చేస్తున్నాను, ఏ క్రైస్తవ మతానికి వ్యతిరేకంగా ఏ ప్రజలను మీరు రెచ్చగొడుతున్నారో వారికి కూడా కనువిప్పుగా మేల్కొలుపుగా అంబేద్కర్ గారు హిందూ మతంలో చిక్కుముళ్ళు అనే ఒక పుస్తకాన్ని రాసి హైందవ ప్రజలు లో ఒక చైతన్యాన్ని తీసుకురావాలని ఆయన ప్రయత్నించి ఉన్నారు. ఆ పుస్తకాన్ని సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే పూనుకొని ముద్రించింది సంగతి మీరు కూడా ఎరిగియే ఉంటారు. ఆ పుస్తకాన్ని మీరు మరొక్కసారి చదువుకొని హైందవ ప్రజల్ని కూడా మేల్కొల్పే కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను.
అలాగే ఇంకా కొన్ని మాటలు మీరేం చెప్పారంటే, బైబిల్లో ఉన్నది చూపించకపోయినా లేనిది చూపించినా అదంతా పన్నాగంలో భాగమే అవుతుంది, రాజ్యాంగ విరుద్ధమే అవుతుంది అని మీరు అన్నారు. అలాగే బైబిల్ దేవుడు యెహోవాను గురించి బైబిల్లో చెప్పబడిన వివరాలను ప్రకటించకపోవడం దానికదే కుట్రపూరితమైన పన్నాగం, అలాంటి వంచనలకు పాల్పడకండి అని ఇటువంటి హితవు చెప్తూ హెచ్చరికలు కూడా మీరు చేసి ఉన్నారు. ఏది రాజ్యాంగ విరుద్ధమో మీరే తెలుసుకోండి. ఎందుకంటే బైబిల్లో ఉన్న విషయాలని దాచిపెట్టి చెప్పాలని ఎవ్వరూ అనుకోరు. బైబిల్ని బోధించే బోధకులు కావచ్చు, క్రైస్తవ మత ప్రచారకులు అని మీరు ఒక మాట అన్నారు. ప్రచారకులు అనే మాటను మీరు నిర్వచించవలసి ఉంటుంది. క్రైస్తవ మత బోధకులు లేదా క్రైస్తవ ప్రార్థనాలయాలలో ఉండేటువంటి క్రైస్తవ గురువులు అని చెప్పాలి. కానీ కేవలం క్రైస్తవ మత ప్రచారకులు అంటూ ఒక పొజిషన్ని తీసుకొని బతుకుతున్న వాళ్ళు ఎవరు కూడా సమాజంలో లేరు. ఒకవేళ మీరేమన్నా అలాంటి వ్యక్తులను సృష్టించారేమో నాకు తెలియదు. ప్రతి క్రైస్తవుడు కూడా తను నమ్ముకున్న సత్యాన్ని, తను తెలుసుకున్నటువంటి సత్యాన్ని, తన యొక్క విశ్వాసాన్ని ఇతరులతో పంచుకుంటాడు. అలాగే పాస్టర్లు కావచ్చు, ఇతరత్ర వ్యక్తులు కావచ్చు, ఆ పని చేస్తారే తప్ప క్రైస్తవ మత ప్రచారకులు అంటూ ఒక సపరేట్ వర్గం అనేది క్రైస్తవ్యంలో లేదు అన్న సంగతి ముందు నేను మీకు గుర్తు చేస్తున్నాను. అట్లాగే మనం చూసినప్పుడు ఇతరత్ర మతాలలో కూడా, హైందవ మతంలో కావచ్చు, అన్ని మతాలలో కూడా ఆ మతాన్ని బోధించేవాళ్ళు బోధకులు, హైందవ మతాన్ని కావచ్చు, క్రైస్తవ మతాన్ని కావచ్చు, ఇతరత్ర మతాలని కావచ్చు, ఆ యొక్క అందులో ఉన్నటువంటి విషయాలన్నీ వాళ్ళ యొక్క విశ్వాసులకి, వాళ్ళ యొక్క భక్తులకి తెలియజేసే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ప్రజల యొక్క స్థాయిని బట్టి, ఆ ప్రజల యొక్క అవసరతను బట్టి, సందర్భాన్ని బట్టి బోధిస్తారే తప్ప మీరు చెప్పారనో మీరు చెప్పలేదనో కొన్నిటిని దాచడము, కొన్నిటిని తీసుకొచ్చి చెప్పడము లాంటివి ఏ ఒక్క క్రైస్తవ బోధకుడు చెయ్యడు. మీరు ఏ క్రైస్తవ చర్చికి మీరు వెళ్ళారు? ఏ క్రైస్తవ మత చర్చిలో మీరు కనీసం ఒక్క నెల రోజులు కూర్చొని మీరు విన్నారా? వాళ్ళు అదే ఉదహరించినటువంటి చాప్టర్స్లోంచి, అధ్యాయాల్లో నుంచి కావచ్చు, పుస్తకాల్లో నుంచి కావచ్చు, వర్సెస్లో నుంచి కావచ్చు, కొన్నిటిని తీసేసి కొన్నిటిని కలిపేసి చెప్పినటువంటి ఉదాహరణలను మీరు ఇవ్వగల ఇవ్వగలరా?
మీరు ఎక్కడో విని, ఎవరో చెప్పింది విని, మీ అంతకు మీరు ఊహించుకొని మీ ఇష్టానికి మీరు ఇలాంటి పుస్తకాలు రాయడం అనేది విజ్ఞత కాదు, విజ్ఞత అనిపించుకోదు. పుట్టా సురేంద్రబాబు గారు, సత్యానికి మీరు ఒక నిర్వచనం ఇచ్చారు. సత్యం ఎప్పుడూ జ్ఞాన విషయమే. అంటే ఒక రకమైన లేదా ఒక స్థాయి కలిగిన జ్ఞానాన్నే సత్యం అని అంటాము. ఏ జ్ఞానము ఉన్నదానికి అనుగుణ్యత కలిగి ఉంటుందో, అంటే వాస్తవంతో సరిపోలుతుందో అట్టి జ్ఞానాన్నే సత్యము అని అంటారు అన్నారు. కానీ సత్యాన్ని మీరు ఒప్పుకునే విధానం వేరుగా ఉంది. మీరేం చెప్తున్నారు? ఏ జ్ఞానము ఉన్నదానికి అనుగుణ్యత కలిగి ఉంటుందో, మాకున్న జ్ఞానము మాకున్నటువంటి గ్రంథాన్ని బట్టి దానికి అనుగుణంగా మా మేము విశ్వసించి భక్తితో అనేక అనుభవాలను, అనేక రకాలైనటువంటి భక్తి కలిగినటువంటి మేము ఎంతో గొప్ప దేవుని యొక్క ప్రసాదితమైనటువంటి అనుభవాలను కలిగి భక్తులుగా ఆయన శిష్యులుగా జీవిస్తున్నాము. దాన్ని అది అవి లేదు, అది అవాస్తవము అని మీరు ఎలా చెప్పగలరో నాకు అర్థం కావటం లేదు. ఎందుకంటే మీరు ఏ దేవుణ్ణి నమ్మింది లేదు, ఏ దేవుడి దగ్గర నుంచి మీరు ఎటువంటి అనుభవాలను పొందుకున్నది లేదు. మరి ఏ రకమైన విశ్వాసము లేకుండా, ఏ రకమైనటువంటి అనుభవం లేకుండా ఇతరుల అనుభవాలను తప్పు పట్టడం అనేది అంత సరైన పద్ధతి కాదు అని భావిస్తున్నాం. మీరు ఈ వేదిక విచారించినటువంటి ముఖ్యమైన సిద్ధాంతాలుగా ఇరవై ఒక్క అంశములను మీరు పేర్కొని ఉన్నారు. అవి ఏదంటే ఆస్తిక స్వరూప స్వభావాలు, నాస్తిక స్వరూప స్వభావాలు, ప్రమాణ మీమాంస, అద్వైతం, ద్వైతం, విశిష్టాద్వైతం, క్రైస్తవం, ఇస్లాము, బౌద్ధము, జైనము, కర్మ సిద్ధాంతము, ఆర్య సమాజ వైదిక సిద్ధాంతం, ఇలా మీరు ఇరవై ఒక్క అంశములను పేర్కొని ఉన్నారు. మీరు బాగుంది, బైబిల్ని స్టడీ చేశారు, బైబిల్ సత్యం కాదని తెలిసింది, బైబిల్ ఇంకోటని తెలిసింది, బైబిల్ సరిగా లేదని తెలిసింది, బైబిల్ ప్రచారకులు, క్రైస్తవ మత ప్రచారకులు అసలు అలాంటి వాళ్ళే లేరు. అటువంటి వారందరూ కలిసి దేన్నో దాచేస్తున్నారు, లేనివి కలిపేస్తున్నారు, ఏదో చేసేస్తున్నారు అన్న విషయాన్ని మీరు పదే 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 చెప్పడం జరిగింది. మరి మీరు విచారించినటువంటి ఈ ఇరవై ఒక్క సిద్ధాంతాలకి క్రైస్తవం మీద పబ్లిష్ చేసినట్టు పుస్తకాలని పబ్లిష్ చేశారా? లక్ష ప్రతులు కాకపోయినా వేల ప్రతులైనా మీరు ప్రచురించడం జరిగిందా? దాన్ని పంపకాలు చేయడం జరిగిందా? కానీ నాకు తెలిసినంత వరకు మీరు వీటి మీద, మీరు చేసిన విచారణకు సంబంధించిన వాటి మీద పుస్తకాలు వేయలేదు, ప్రచురించలేదు అని మాకు తెలిసింది.
ఒక్క క్రైస్తవం మీదనే మొదటగా మూడు వేల ప్రతులు, తర్వాత లక్ష ప్రతులు వేసి తెలుగు రాష్ట్రాలను ముంచెత్తబోతోంది అని మీకు మీరు కానీ ఆ పుస్తకంలో ముందు మాటలో రాసుకున్నారు. అంటే మీరు ఎంత క్రైస్తవ ద్వేషి అనేది చాలా స్పష్టంగా తెలిసిపోతుంది. ఇంత ద్వేషాన్ని హృదయంలో దాచుకున్న మీకు ఏ రకంగా సత్యం యొక్క దర్శనం కలుగుతుందని మీరు భావిస్తున్నారు చెప్పండి? సత్యాన్ని మీరు ఈ రోజే కాదు ఏ రోజు కనుగొనలేరు. మీకు సంబంధించిన సత్యం, మీరు ఏది సత్యం అని అంటున్నారో ఆ సత్యం వచ్చి భౌతికమైనది, ఆధారాలతో కావాలి, కూడుకుంది కావాలని మీరు వెతుకులాడుతున్నది. మేము నమ్ముతున్న సత్యము ఇంద్రియాతీతమైనది, మరణానంతర జీవితానికి సంబంధించినది, మా అనుభవ యోగ్యమైనది. మా అనుభవాలు అనుభూతులకు చాలా గొప్ప అనుభవాలు అనుభూతులను దేవుడు ప్రసాదించగా పొందిన వారంగా మేమున్నాము. మీరు మమ్మల్ని ప్రశ్నించడం, మా అనుభవాలకు సాక్ష్యాధారాలు చూపించమనడం, ఇవన్నీ కూడా ఎలా ఉందంటే కావాలనే ఒక మతాన్ని టార్గెట్ చేసి ఆ మతంలో ఉన్న వ్యక్తులను, ప్రభు యొక్క శిష్యులను, ప్రభు యొక్క బిడ్డలను మీరు ఏదో ఒక విధంగా రాద్ధాంతం చేసి ప్రభువుని అలాగే బైబిల్ని నలుగురు దృష్టిలో ఒక పనికిమాలిన విషయంగా రూపించాలని మీరు చేస్తున్నటువంటి ఒక రాద్ధాంతంగానే దీన్ని గుర్తించవలసి ఉంది. సత్యం గురించి నిర్వచిస్తూ ఇంకొక మాట కూడా మీరు చెప్పి ఉన్నారు. సత్యం అంటే ఆస్తికులో వేదాంతులో అనుకునేటట్లు అదేదో కొండ మీది కోతి కాదు. బ్రహ్మం సత్యం, దేవుడే సత్యం, సత్యమే దేవుడు, ఇలాంటి పదాలన్నీ కూడా అపసవ్య ప్రయోగాలే అని మీరు చెప్పడం జరిగింది. సత్యం అంటే సత్యం గురించి మాట్లాడుతూ మీకు కొండ మీద కోతులు ఎందుకు గుర్తొచ్చాయో నాకు అర్థం కావడం లేదు. కొండ మీద కోతులకి సత్యానికి ఏమిటి సంబంధం? హిందూ ధర్మాచార ప్రతిష్టాన్లో మీరు కూడా ఒక మెంబర్ అని మాకు ఇటీవలే తెలిసింది. మీ ఇక్కడ ఉన్నటువంటి హిందూ ధర్మాచార ప్రతిష్టాన్లో ఉన్నటువంటి స్వామీజీలందరూ కూడా భారతీయ సమాజం యొక్క గౌరవ మన్ననలు పొందుతున్నటువంటి వారు. వారిని భారతీయ సమాజం చాలా గొప్పగా చాలా గొప్పగా వారిని గౌరవిస్తుంది. అటువంటి స్వామీజీల సరసన ఉన్నటువంటి మీరు, వారి యొక్క ఆర్గనైజేషన్లో మెంబర్గా ఉన్నటువంటి మీరు బ్రహ్మం దేవుడు, సత్యమే దేవుడు, దేవుడే సత్యం అనే మాటల్ని అపసవ్య ప్రయోగాలుగా చెప్పడం అనేది ఎంత ఘోరమైనటువంటి విషయంగా ఉందో స్వామీజీలు అలాగే ఇతరత్ర జనాలు కూడా ఆలోచించాల్సి అవసరమైతే ఉంది. ఈయన దృష్టిలో సత్యము వేదాంతులు అనుకున్నట్టు, ఆధ్యాత్మికవాదులు అనుకున్నట్టు కొండ మీద కోతి కాదంట. ఈయన కొండ మీద కోతి అన్నదాన్ని ఇప్పుడు వివరణాత్మకంగా చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈయన ఇలా చెప్ చెప్తున్న ఒక నాస్తికుడు హిందూ ధర్మాచార ప్రతిష్టానంలో ఉన్నారు అంటే ఇది నాస్తిక భావనల గెలుప, స్వామీజీల ఆలోచన దోషమా, హిందూ ధర్మంలోని పెను లోపమా? దయచేసి ఆలోచించండి. బైబిల్ దేవుని నిజస్వరూప స్వభావాలలో కంటెంట్ వచ్చి ఒక పదహారు కంటెంట్ ఇచ్చారు, పాయింట్స్ని, విషయాంశములను, అలాగే రెండు అనుబంధాలు ఇచ్చారు. సో ఇందులో ఉన్నటువంటి అన్ని విషయాలు కూడా ఇవి ఏమాత్రం కొత్తవి కాదు. మీరు కొత్తగా బైబిల్ని తీసుకొని అందులో పరిశోధన చేసి రాసినటువంటి విషయాంశములైతే అస్సలు కాదు. ఇది క్రైస్తవంలో ఉండే చిన్న పిల్లలు కూడా చెప్తారనమాట. ఇలాంటి సాహిత్యము, ఇలాంటి దయ దేన్ని దీనిని దేవదూషణ సాహిత్యము అంటాం, లిటరేచర్ ఆఫ్ బ్లాస్ఫెమీ. ఇది ఆల్రెడీ సమాజంలో చాలా ఉంది క్రైస్తవ మతం మీద, అందులో నుంచి మీరు కాపీ చేసినట్టే ఉంది. అదే కాకుండా ఇంకా hard sayings of the Bible, encyclopedia of Bible difficulties, making sense of Bible difficulties, answers volume one and two, Keith Piper, సాధికారంతో తీర్పును కోరే సరికొత్త సాక్ష్యాధారాలు జాష్ మెక్డోవల్ గారిది. వీళ్ళన్ని పుస్తకాల్లో ఇలాంటి జనాల మధ్యలో చెలరేగినటువంటి ఇటువంటి ప్రశ్నలను వారు ఇస్తూ దానికి సమాధానాలను కూడా వారు ఇచ్చారు. పరిశీలనాత్మకమైనటువంటి, వివరణాత్మకమైనటువంటి సమాధానాలను వాళ్ళు ఇచ్చి ఉన్నారు. అయినప్పటికీ కూడా చాలామంది క్రైస్తవ మత ద్వేషులు ఏం చేస్తారంటే అప్పుడప్పుడు ఉలిక్కిపడి అప్పుడే నిద్ర లేచినట్టు లేచి అప్పుడు వారే కనుగొన్నట్టు బైబిల్లో ఇలాంటి ప్రశ్నలను, ఇలాంటి సంగతులను కొన్నింటిని సెట్ చేసి ఒక్కొక్క బుక్కుగా వేసి క్రైస్తవుల్ని సవాళ్లు చేస్తూ చేస్తూ ఉంటారనమాట. ఇది పని పాట లేకుండా డబ్బులు దండిగా ఉండి క్రైస్తవాన్ని దెబ్బతీయాలనుకున్న పెద్ద మనుషుల యొక్క పన్నాగమే తప్ప ఇది వేరే ఏమీ కాదు. క్రైస్తవులతో డిబేట్లు చేయటం, క్రైస్తవుల్ని హీన హీనపరిచి మాట్లాడటం, ఇవన్నీ కూడా అంత మంచిది కాదు. ఎందుకంటే క్రైస్తవులు ఎక్కడి నుంచో రాలేదు, ఇప్పుడు మనతో జీవిస్తూ ఉన్నటువంటి ఈ భారతీయ క్రైస్తవులందరూ కూడా మన సమాజంలోని మనుషులు. ప్రభు యొక్క ప్రేమ, ప్రభు యొక్క దయా కృప నచ్చి వారు ప్రభువుని అనుసరిస్తున్న వారే కానీ ఏ విదేశాలలో నుంచి వచ్చిన వారైతే కానీ కారు. వారందరికీ మీకంటే ఎక్కువ దేశభక్తి ఉంది, వారందరికీ మీకంటే అధికమైనటువంటి దేశం పట్ల, దేశ ప్రజల పట్ల ప్రేమ ఉంది. మీరు ప్రార్థిస్తున్నారో లేదో తెలియదు, కానీ ప్రతి ఒక్క క్రైస్తవుడు తమ చుట్టూ ఉన్న వారి కోసం, తమ దేశం కొరకు, దాని యొక్క బాగోగుల కొరకు ప్రార్థిస్తూనే ఉంటారు. మీరు ఒక చిన్న గుంపు టూ పాయింట్ త్రీ పర్సెంట్గా ఉన్నటువంటి క్రైస్తవుల మీద ఇలాంటి విషపు బాణాలు ఎందుకు వదులుతున్నారన్నది ఇంకా స్పష్టత కాని విషయం. ఒకటి, మతాన్ని దెబ్బతీయడం మీ ఉద్దేశమా, లేదా మతాన్ని రచ్చరచ్చ చేసి మీరు ఒక ప్రముఖ వ్యక్తిగా మిమ్మల్ని మీరు చూపించుకోవాలనుకుంటున్నారా? ఇలాంటి ప్రశ్నలకు మీరే సమాధానం చెప్పాలి. ఇది నా ఒక్క ప్రశ్న కాదండి, నా వెనకాల అనేకులు ఇలాంటి ప్రశ్నల్ని సంధిస్తూ ఉన్నారు. మీరు పెద్దవారు, జ్ఞానము కలిగిన వారు, సంయమనం కలిగిన వారు, ఏ మతంలో ఏముందో, ఏ పుస్తకంలో ఏముందో అంతో ఇంతో ఎరిగిన వారు, మీలాంటి వారే క్రైస్తవ మతం మీద ఇటువంటి విషపు ప్రచారాలకి మద్దతు పలికితే సమాజంలో ఉన్నటువంటి శాంతి సమాధానాలు చెడిపోవా? సమాజంలో ఒక రకమైన అంతర్గత కలహాలకి మీ రాజ్యం పోసినట్టు అవదా అది? ఇప్పుడు మీరు ఒక ప్రశ్నని ప్రశ్నిస్తూ ఉన్నప్పుడు ముందుగా పాస్టర్స్ కాన్ఫరెన్స్, సెమినారో పెట్టండి, పాస్టర్స్ అందరినీ ఇన్వైట్ చేయండి. ఏమయ్యా మీ పుస్తకాలు ఇలాంటివి ఉన్నాయి కదా, మీరెందుకు మా దేశ ప్రజల్ని మభ్యపెడుతున్నారు అని అడగండి. భారతీయ సమాజంలో ఉన్న వ్యక్తులందరినీ చైతన్యపరచాలని ఒక గొప్ప ఉద్దేశం కలిగిన మీరు karunakar sugguna లాంటి వ్యక్తుల్ని, అటువంటి వ్యక్తులతో సహకరించి ఇటువంటి పుస్తకాలు రావడంలో మీ సహాయ సహకారాలు అందిస్తే సమాజం ఎలా ఉంటుంది చెప్పండి? అంతర్యుద్ధాలు రావా? అంతర్గత కలహాలు ఏర్పడవా? ప్రజలు ఒకరినొకరు ద్వేషించుకునే సమస్య ఉత్పన్నమవుదా? దయచేసి ఇవన్నీ మీరు ఆలోచించాలి. మీలాంటి పెద్దలు గోదాలోకి దిగే ముందు ఇలాంటివి ఎన్నో సమస్యలు ఉత్పన్నమవుతాయనే సంగతిని మీరు గమనించి ఉండాల్సింది. అలాగే చివరిగా ఇంకొక రెండు మాటలు చెప్ప మిమ్మల్ని అడగదలుచుకున్నాను నేను. మీరేం చెప్తున్నారంటే, ఒక సత్యాన్ని పరిశీలించాలి అనుకున్నప్పుడు, కొన్ని విషయాలను పరిశీలించాలి అనుకున్నప్పుడు సబబు బేసబబు పట్టి చూడటానికి అవకాశము లేనప్పుడు విశ్వాసులను పరీక్షిద్దాము అనడమే తెలివి తక్కువ తనమని మీరు చెప్తున్నారు. ఎందుకంటే విశ్వాసం అంటేనే అప్పటిదాకా విషయము తమకు తెలియనిదని అంగీకరించడమే కదా అనే అభిప్రాయాన్ని మీరు వెలు వెలిబుచ్చుతున్నారు. విశ్వాసం అంటే అప్పటిదాకా విషయం తమకు తెలియనిదని చెప్పడం కాదు, కానీ విశ్వాసము అంటే రేపు తెలియబోయే సంగతులను రూఢిపరిచేటువంటి ఒక స్వభావం అని మీరు ఎందుకు అనుకోవటం లేదు?
విశ్వాసం అంటే మేమేమి గాల్లో బొమ్మలు గీసి లేదో లేని ఆకారాలను సృష్టించి లేని విషయాల్ని చెప్పడం లేదు కదా. జరుగుతున్న విషయాల్ని, జరగబోయే విషయాల్ని, అనేక మంది భక్తులు ఈ భూమి మీద అనుభవిస్తూ ఉన్నటువంటి విషయాలనే కదా క్రైస్తవులు కూడా తెలియజేస్తున్నది. ఇక రెండవది, ఈ ఇక తెలియనివాడు ఒక విషయాన్ని సత్యం అంటే ఏమి, అసత్యం అంటే ఏమి, అది గుడ్డివాని ప్రకటనతో సమానము కదా అని మీరే ఒక చోట దీన్ని చెప్పి ఉన్నారు. అంటే తెలియనివాడు అంటే విశ్వాసము అంటే మీ ఉద్దేశంలో ఏంటంటే తెలియనివాడు. విశ్వాసము అంటే అదేదో ఒక ఊహ, లేకపోతే ఒక ఏదో పడుకొని కలగనడం లాంటిదో ఇలాంటిదేదో మీరు అనుకుంటున్నారే తప్ప విశ్వాసానికి మీరు విలువనివ్వడం లేదు. విశ్వాసం యొక్క నిజ స్వభావాన్ని మీరు తెలుసుకోవటం లేదు. కనుక విచారణకు ఎంపిక చేసుకున్న అంశాలు తనకు అనుభవ సిద్ధమనన్నా అనాలి, కనీసం హేతుబద్ధమనైనా చెప్పి ఆ మేరకు ఆధారాలు చూపించగలగాలి. అనుభవాలకి ఎవడైనా చూపిస్తాడు ఆధారాలు. ఇప్పుడు నేనే అనేక మార్లు దేవుని యొక్క స్వస్థతను పొంది ఉన్నాను, దేవుని యొక్క అనుభవాన్ని పొంది ఉన్నాను, దేవుని యొక్క దర్శనాలను పొంది ఉన్నాను. దాన్ని తీసుకొచ్చి నాకు చూపించు, హేతుబద్ధంగా నిరూపించు అంటే how can I? So ఇది ఒక భక్తుడికి తెలిసే విషయమే కానీ ఒక నాస్తికుడికి తెలిసే విషయం అయితే కాదు ఇది. ఈ రెండింటికి లోబడని లేదా ఆవలివైన విషయాలు అసలు విచారణ పరిధిలోనికే రావు కనుక తేకూడదు. ఈ అవగాహన లేక ఎవరైనా తెచ్చినా తెలిసిన వారు దాన్ని స్వీకరింపకూడదని మీరు చెప్పేశారు. మరి క్రైస్తవం మీద డిబేట్స్ని మీరు ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు? మా విశ్వాసము మరణానంతర జీవితానికి సంబంధించింది, పరలోకానికి సంబంధించింది, అనుభవాలకు సంబంధించింది, దేవుని యొక్క కృప కనికరములకు సంబంధించింది. మీరు మరి ఇటువంటి విశ్వాసాలు, భక్తి, ఇలాంటి సిద్ధాంతాలు కలిగినటువంటి మమ్మల్ని మీ విచారణ పరిధిలో గిరికించడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారు? అలా చేయడం వల్ల మీకు వచ్చే లాభం ఏంటి? మీరే చెప్తున్నారు ఈ రెండింటికి లోబడి, ఏ రెండింటికి అనుభవ సిద్ధమనన్నా అనాలి, లేదా కనీస హేతుబద్ధమని అయినా చెప్పాలి. ఈ రెండూ చెప్పని వాళ్ళని మీరు విచారణ పరిధిలోనికే రావు ఇటువంటి విషయాలని మీరు అంటున్నారు. మరి ఎందుకు మీరు పాస్టర్లని అలా అలాగే మా పుస్తకాన్ని ఎందుకు మీరు విచారణకు తీసుకున్నారు? విచారణ పరిధిలోనికి రాదు అని చెప్తున్నా ఎందుకు విచారణ పరిధిలోకి మీరు తీసుకున్నారు? చివరిగా మిమ్మల్ని ఒక్క మాట ప్రశ్నించి ప్రశ్నించాలనుకుంటున్నాను. మీరు సుమారు పాతికేళ్లుగా మీ సత్యాన్వేషణ మండలిని మీరు నడుపుతున్నట్టుగా, దాన్ని కొనసాగిస్తున్నట్టుగా మాకు తెలుస్తోంది. చాలామంది అనేకులు హైందవులు, వైదికులు, క్రైస్తవులు, ముస్లింలు అందరూ మీతో పాటు సత్యశోధన చేసినట్టుగా మీరే అనేక చోట్ల తెలిపి ఉన్నారు.
వాళ్ళల్లో ఎంతమంది మీ మార్గానికి వచ్చారు? వాళ్ళల్లో ఎంతమంది విశ్వాస మార్గము నుండి శుద్ధమైన ఖచ్చితమైన విచారణ మార్గంలోకి తిరిగి ఉన్నారు, వారి యొక్క విశ్వాస మార్గాన్ని వదిలిపెట్టున్నారో మీరు మాకు తెలియచేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మీతో పాటు ఉన్నవాళ్ళు హైందవులు హైందవులుగా, వైదికులు వైదికులుగా, క్రైస్తవులు క్రైస్తవులుగా, ముస్లింలు ముస్లింలుగానే జీవిస్తున్నారు. ఇక మీ మార్గానికి మీ పాతికేళ్ల ప్రయాసకి ఏమైనా అర్థం ఉందా? వైదికులు యజ్ఞాలు చేస్తున్నారు, హైందవులు పూజలు చేస్తున్నారు, క్రైస్తవులు ప్రార్థనలు చేస్తున్నారు, చర్చిలకు వెళ్ళి బోధిస్తున్నారు, ముస్లింలు నమాజ్ చేస్తున్నారు, మసీదులకు వెళ్తున్నారు. మీ మాటల వల్ల, మీ యొక్క వేదిక నుంచి వచ్చినటువంటి ఈ కార్యక్రమాల వల్ల మీతో కలిసిన వాళ్ళు ఎంతమంది మారారు? ముందు ఇంటగలవండి సార్, తర్వాత రచ్చగలుద్దురు కానీ. Thank you sir.